ఆయన ఎట్టున్నాడు ఉబరానికి?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు
ఈరోజు
ఉబరానికి ఎట్టున్నాడు?
బనగానిపల్లె రవ్వలకొండకు రావడం జరిగింది.
మన
బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసి ఆవులగాసి కాలజ్ఞానం రాసిన గుహలోకి రావడం జరిగింది. ఈ గుహ ఎలా ఉందో మీకు చూపిస్తాను స్వామి. జై శ్రీరామ్. ఓకేనా? రవ్వలకొండ, బనగానిపల్లె రవ్వలకొండలో ఈ గుహలోకి రావడం జరిగింది. మేమైతే పైన దిగడం జరిగింది. ఒకసారి పైకి వెళ్ళి చూపిస్తాను లేదా
ఒక ఆరు మంది సామాన్లు తీసుకొని పోయినా చెప్పు స్వామి.
పైకి ఎట్లే. ఇగో ఈ మెట్లకెళ్ళి అయితే మేము రావడం జరిగింది గుహలకు.
ఒక ఆరు మంది సామాన్లు తీసుకొని
ఈ గుహలకు దిగ దిగడం జరిగింది మేమైతే. అక్కడ నుంచి మెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఒకప్పుడు మేము ఇరవై సంవత్సరాల కింద వచ్చినప్పుడు మెట్లు లేవు, ఇప్పుడైతే మెట్లు ఉన్నాయి.
అని నేను అనుకుంటా.
ఈ గుహ చూడండి స్వామి ఎలాగుందో.
మొదలు సామాన్లు ఇక చూడు సామాన్లు
స్టార్ట్. ఇక్కడ మా కొండగట్టు అంజి స్వామి గారు మక్తల్. అక్కడ ఇట్లా
నాకు రంగాపురం.
ఇక్కడ స్వామి, ఇక్కడ గుండయ్య స్వాముల గారు, గుండయ్య స్వామి గారు ఇక్కడ వచ్చి సైదుల్ స్వామి గారు, చెరక సైదుల్ స్వామి గారు గుహలోకి రావడం జరిగింది.
అదేవిధంగా
ఇక్కడ ఒక గుహ ఉంది.
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ దాని ముయ్యి. ఇక్కడి అంబటి వెంకటేశ్వర స్వామి గారు, ఇక్కడ అంబటి తిరుపతి స్వామి గారు, ఇక్కడ కార్తీక్ స్వామి గారు, కొండగట్టు మక్తల్ కొండగట్టు అంజి స్వామి గారు గుహలోకి రావడం జరిగింది.
కుర్చీ లేక అల్లాడుతుంది.
ఈ ఇక్కడ ఎక్కడ పోతుంది స్వామి గుహ?
ఇక్కడ ఉంది కానీ లైట్ లేదు స్వామి. అక్కడ
ఇక్కడ లైట్లే స్వామి, వంగాలే ఇట్లా, ఇంకా నిలబడేది లేదు ఇక్కడ సైడు నాకు తెలిసి.
అక్కడ లైట్ లేదు.
ఇంకో గుహలో వాటర్ అయితే చాలా ఉంది.
ఇంకా రెండు మూడు ఉన్నాయి ఇక్కడ, లైట్ లేవు అక్కడ.
వాటర్లోకి వెళ్ళి వెళ్తున్నాం స్వామి మేమైతే.
పోయేస్తారా?
ఇట్లా వంగిపోవాలి అంతే, నాకు తెలిసి వంగడమే, వంగడం మార్గం తప్ప ఏం లేదు. ఇక్కడైతే లైట్లు ఉన్నాయి. మేము ఇరవై సంవత్సరాల కింద వచ్చినాం స్వామి. ఇక్కడ వస్తే లైట్లు లేవు, అప్పుడు క్రొవ్వొత్తులు పట్టుకొని వచ్చినాం. ఇప్పుడైతే లైట్లు వేశారు. గుహ ఇక్కడ దాకా అయితే వాటర్ ఉంది. కొండపైన వాటర్ రావడం. ఇక్కడ ఇక్కడ వెళ్తే ఇక్కడ ఒక గుహ ఉంది స్వామి.
అవును.
ఇక్కడ వెళ్తే చూడండి, ఇది మహానంది, మహానందికి దారి చూడండి. ఈ గుహ అయితే మహానందికి వెళ్తుందంట. శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వాముల గారు, స్వాముల వారు ఇక్కడనే కాలజ్ఞానం రాసిన గుహలు ఇవి.
ఆయన స్థానం.
ఇది ఇక్కడ ఎక్కడ ఉంది స్వామి, ఇంకో గుహ ఉంది ఇక్కడ. అయితే ఇక్కడ మూడు గుహలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఒకటి దారి, అక్కడ దారి, ఇక్కడ దారి. ఇది ఇక్కడ స్వామి స్వామి ఇక్కడ కోనేరురా. ఇక్కడ కృష్ణ తాగితే ఓలేకుంటుంది, ముందర ఒకటి ఉంటుంది, తాగండి కొన్ని. చూడండి స్వామి, ఇక్కడ స్వామివారి ఉపయోగించుకున్న కోన్ కోలన్ అంట.
స్వామివారు ఉపయోగించుకునేది కోలను.
కోలన్ అంటే చిన్నగా ఉంది ఇదా ఇది.
అప్పట్లో నీళ్ళు లేకుండా స్వామి మనం వచ్చినాడు.
ఉన్నా లేకున్నా ఇప్పుడైతే ఉన్నాయి. ఇది ఎక్కడ దారి? శ్రీశైలం.
శ్రీశైలానికి
శ్రీశైలం దారి. అక్కడ అయితే మేము పోవడానికి చాయిస్ లేదు స్వామి,
శ్రీశైలం నేను పోతున్నా శ్రీశైలం.
తాగొచ్చా స్వామి?
ఎందుకంటే లైట్లు ఉండవు అక్కడ సైడ్.
తాగొచ్చా?
తాగండి దీంట్లో. ఇక్కడ కృష్ణ తాగితే అందులోనే చూడండి ఇక్కడ చర్క సైదుల స్వామి అయితే ఎలాగుంది స్వామి. అక్కడ ఒక గుండా ఉంటుంది, అక్కడ మళ్ళీ వేరే ఉంటాయి. గుండయ్య స్వామి గారు తాగండి. ఎలా ఉన్నాయి స్వామి?
చాలా బాగున్నాయి స్వామి.
అవి తీయకున్నాయా సప్పకున్నాయా? రెండు రకాలు ఉంటాయి.
బాగున్నాయి స్వామి. వెంకటికి మా బాయిలు ఇట్లే ఉన్నాయి.
అవునా? సరే స్వామి, ఓకే స్వామి.
చాలా బాగున్నాయి స్వామి.
సరే స్వామి, ఓకే. ఇట్లా పట్టుకో స్వామి, నేను చూస్తా. జై శ్రీరామ్, జై హనుమాన్. చూడండి స్వామి, ఇక్కడ కోనేళ్ళు అయితే కృష్ణ తాగడం జరుగుతుంది. ఓకేనా సార్? జై శ్రీరామ్, జై హనుమాన్.
ఖమ్మం ఉండే స్వామి, ఖమ్మం ఉండే,
బాగున్నాయి స్వామి ఇవైతే. ఇంకో గుహ ఉంటుంది, అక్కనే పెట్టు, అక్కనే పెట్టు.
ఖమ్మం ఉండే చూడు స్వామి.
రండి రండి, పక్క జరగండి.
తీర్థం మంచిగా ఉంది స్వామి. భక్తులు వచ్చినారు.
భక్తులు వచ్చినారు. వేరే ఊరు స్వాములు కూడా వచ్చారు. ఏ ఊరు స్వామి ఇది?
ఆంధ్ర స్వామి.
ఒక్కరు చెప్పండి స్వామి.
ఆమిదాల సార్.
చెప్పు.
అనంతపురం.
అనంతపురమా? ఆహా, అక్క అనంతపురంకి వెళ్ళి వచ్చిరా స్వామి ఇక్కడ? అవునా? అనంతపురంలో ఏ ఊరు స్వామి?
పక్క సైడ్ ఉరవకొండ.
ఉరవకొండనా? ఓకే ఓకే స్వామి. మేము అనంతపురం వచ్చినాము, బత్తలపల్లి, ధర్మారం అన్నీ తిరిగినాం స్వామి. అక్కడనే కదా అవన్నీ? అన్నీ వచ్చినాం స్వామి మేమైతే. మేమైతే ఫస్ట్ మహబూబ్నగర్ డిస్టిక్ స్వామి, తర్వాత నాగర్ కర్నూలు డిస్టిక్ అయింది. నాగర్ కర్నూలు డిస్టిక్ అచ్చంపేట నియోజకవర్గం, వంగూర్ మండల్. వంగూరు మండలం నుండి రావడం జరిగింది మేము. వంగూరు మండల్ ఎల్లమ్మ రంగాపూర్ స్వామి మాది. నాగర్ కర్నూలు డిస్టిక్ వంగూరు మండల్ ఎల్లమ్మ రంగాపూర్. ఇక్కడ ఇక్కడ ఏముంది స్వామి? ఇక్కడ
అక్కడ బొట్టు ఉంది స్వామి, బొట్టు అందరికి.
ఒక్క నిమిషం ఆగండి స్వామి. ఇక్కడ అమ్మవారు ఎవరు
ఈశ్వర
స్వామి? ఇక్కడైతే స్వాముల వారు శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఇక్కడ కాలజ్ఞానం రావడం జరుగుతుంది. చూడండి
మంచిగా కలవను స్వామి పిల్లవానికి మొత్తం.
చూడండి, ఇక్కడ కాలజ్ఞానం రాస్తున్నాడు. అయితే కాలజ్ఞానం రాస్తుంటే ఇక్కడ పక్కనే సైడ్కు ఇక్కడ గుహ ఉంది.
చూపి చూపి
జరగండి స్వామి కొంచెం. అక్కడ అక్కడ నుండి చూస్తుంది కదా అచ్చమ్మమ్మ. ఎక్కడ స్వామి? ఇక్కడ అగో ఇక్కడ నుండి ఇక్కడనే ఉంది స్వామి స్ట్రేట్గా. ఇగో ఇక్కడ నుండి గుహలోకి వచ్చి అచ్చమ్మాంబ కాలజ్ఞానం రాసింది, చూస్తుంది అమ్మవారు.
ఈడంగా దాటలేదు.
ఇక్కడ నుంచి ఇక్కడ కాలజ్ఞానం రాస్తుంటే బ్రహ్మంగారు అయితే ఇక్కడ కాలజ్ఞానం రాస్తున్నారు. శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఇక్కడ కాలజ్ఞానం రాస్తుంటే అచ్చమాంబ అయితే ఇటు నుండి ఇక్కడనే పక్కనే ఉంటుంది, ఇక్కడనే నుండి రాస్తుంటారు కాలజ్ఞానం అయితే. ఓకే, జై శ్రీరామ్. పదండి స్వామి.
మరి స్వామి
ఈ స్వాములు కూడా వచ్చారు. ఏ ఊరు స్వామి ఇది?
ఉరవకొండ స్వామి.
అనంతపురం డిస్టికేనా? ఓకే ఓకే స్వామి, స్వామి సార్.
దీంట్లో పోతుందంట బ్రహ్మేశ్వరం.
ఒంగు స్వామి, నువ్వు జరా వంగిపోవాలి చూస్తుంది.
వాడు ఇది దారి అయిపోయిందా?
కాలజ్ఞానం రాసిన స్వామివారు కాలజ్ఞానము రాసిన స్థలం ఇదే చెప్పాను కదా స్వామి. రండి. ఇక్కడ ఉంటి అమ్మవారు అయితే కాలజ్ఞానం రాస్తుంటే గుహ నుండి అమ్మవారు అయితే ఇక్కడ చూస్తుంటారు. అక్కడ అచ్చమ్మాంబ అచ్చమ్మాంబ అయితే ఇక్కడ నుండి బ్రహ్మంగారు ఇక్కడ కాలజ్ఞానం రాస్తున్నాడు కదా, చూడండి. ఇగో ఇక్కడ కాలజ్ఞానం రాస్తుంటే ఇక్కడ నుండి చూస్తుంది గుహలో నుండి అమ్మవారు. ఇక్కడెక్కడ ఉంది స్వామి? ఇక్కడ స్వయంభు గణపతి.
గణపతి అక్కడ
జై శ్రీరామ్, జై హనుమాన్. చాలా నడవండి స్వామి.
నేను ఎడని పడదాం ఫోటో కావాలంటే. దా స్వామి కొండగట్టు స్వామి,
కొండగట్టు కొండల కొండగట్టు స్వామి.
నేను కొండగట్టు స్వామి. నివాడు
ఈడా ఈడా
ఎండ నివాడు ఈయన నివాడు అంటున్నా, ఏమో అర్థం కాదు. ఈడ ఈడ అంట. పోనీ స్వామి, ఈయన ఉండు స్వామి. ఒక ఫోటో కొడతావా?
గంటికి దారి.
ఫోటో కొడతావా? స్వామి పడతాము
ఇక్కడైతే గుహ ఉంది కానీ అది మోసేరు స్వామి, పోవడానికి లేదు మాకైతే.
స్వామి. భగవంతా
శక్తి శక్తి
మేమైతే పైకి వెళ్ళడం జరుగుతుంది గుహలో నుండి. అబ్బో,
ఏమో ఇక్కడ కోనేరు ఉంటే పోదామా?
ఆగండి ఆగండి ఆగండి, నేను పైకి వెళ్తున్నా, ఆగండి ఆగండి స్వామి,
ఏం లేదా కోనేరు?
వస్తున్నా ఆగ స్వామి, అక్కనే ఉండండి.
మళ్ళా పది రూపాయలు ఇద్దామా స్వామి? హో స్వామి, వస్తున్నాం మేము కూడా. మరి మళ్ళా పది రూపాయలు ఇద్దామా?
రండి పైకి రండి. గుహల నుండి బయటికి వెళ్తున్నారు స్వాములు. దర్శనమైంది సైదుల్ స్వామి గారు.
అమ్మాయి అయ్యా
సరే కానీ మనం వెళ్దాం కానీ నేను పైకి వచ్చినాం అనుకున్నాను.
భగవంతుడా.